Please కొంచెం
మీరు ఒకసారి బాగా బ్యాక్ రండి.
Rolling sir.
లేకపోతే వచ్చేయండి, లేకపోతే వచ్చేయండి.
Production
ముందు రండి సార్, పట్టుకోండి సార్, ప్రొడ్యూసర్ సార్. ఇంకే సార్,
సార్ ఒక్క నిమిషం.
మీరు చేయి తీసారా?
బ్యాక్ జరగండి.
One minute sir, sir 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 sir. అదే ఒక్క నిమిషం ఉండండి. అది గారు, అది గారు. Here madam, madam look here. మీరు ఒకసారి బాగా బ్యాక్ రండి.
Running sir. Rolling sir.
లేకపోతే వచ్చేయండి, లేకపోతే వచ్చేయండి.
2 years నుంచి I was travelling with Charan garu and Vijayalakshmi garu. నా ప్రొఫెషనల్ లైఫ్లో నేను ఒక ముగ్గురికి ఫస్ట్ thanks చెప్పాలండి. చరణ్ గారు, విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారు ఆల్మోస్ట్ లైక్ కంటెంట్ని తీసుకొని ఈ కంటెంట్తోనే ఈ బ్యానర్లో నేను చేయాలి అని స్టార్ట్ చేశారు. సో ఆల్మోస్ట్ లైక్ ఆమెకి ఎన్ని ఆఫర్లు వచ్చినా సరే నాతోనే చేయాలని ఆమె కూర్చో ఉన్నారు. అండ్ చరణ్ గారు అయితే 2015లో ఒక 20 minutes line చెప్పానండి. అప్పటి నుంచి ఆయన నన్ను వదలకుండా నేను మీతోనే చేయాలని చరణ్ గారు కూడా కూర్చోన్నారు. Thanks for both of you. And మూడో వ్యక్తి మా ఏడి అండి, అసోసియేట్ డైరెక్టర్ దుర్గా అని. ఈ యుద్ధంలో తను కూడా నాతో పాటు ట్రావెల్ చేస్తూ he was there with me still now and ఫర్దర్గా ఉంటాడు. అండ్ my personal లైఫ్లో again 3 people are there. చిన్నప్పుడే మా నాన్న చనిపోయినా కూడా మా మదర్ కష్టపడి తీసుకొచ్చి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. సో సీతమ్మ గారు. అండ్ మా అన్నయ్య ఏది అడిగినా, చిన్నప్పుడు ఏది కావాలని, టెన్నిస్ ఆడతానా, నాకు సినిమా అన్న పిచ్చన్నా, తనకు he used to give all those things అండి. Thanks to my brother. And my wife, ఈరోజు ఇక్కడ నన్ను సపోర్ట్ చేసి నా పిచ్చి నా ప్యాషన్ని సపోర్ట్ చేసిన నా వైఫ్కి thanks a lot. Almost like నేను ఫస్ట్ డైరెక్షన్ చేద్దాం అని అనుకున్న తర్వాత ఈవెన్ ఆది కూడా గుర్తుండదు, 2010లో నేను ఆదిని కలిశాను. అప్పుడు ఇంకా ప్రేమ కావాలి కూడా స్టార్ట్ కాలేదు. అప్పుడు కలిసిన నేను ఫస్ట్ డైరెక్షన్ చేద్దాం అనుకున్న వ్యక్తి ఆది. బట్ ఈరోజు తనే నాతో <laughs> is my first hero. So it's a most happiest moment for me. And నాకు విశ్వనాథ్ గారి సినిమాలు అంటే బాగా ఇష్టం అండి. స్వర్ణకమలం అంటే ఇంకా బాగా ఇష్టం. దాంట్లో భానుప్రియ గారి క్యారెక్టర్ అంటే ఇంకా బాగా ఇష్టం. అలాంటి ఒక క్యారెక్టర్ని ఎలాగైనా సినిమాలో చేయాలి, చేయించుకోవాలి అని అనుకున్న తర్వాత I met Shraddha. Somewhere నా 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 హీరోయిన్స్ ఇలా ఉండాలి అనే విజన్ పెట్టుకున్న తర్వాత నాకు శ్రద్ధను కలిసినప్పుడు yeah, I got my first film heroine also the same way. Thanks Shraddha, thanks Aadi. <laughs> And my team Dasarathi Srivendra garu, ఒక కెప్టెన్కి వైస్ కెప్టెన్ ఎలాగో శివగారు అలాగండి. So used to give all the support, director chair కానీ ఒక డైరెక్టర్ కానీ. సో తనకి ఆయన బాగా సపోర్ట్ చేస్తారు. And Phani Kalyan is a music director for this film. నీవే ఆల్బమ్ చేశారు తను, AR Rahman student. And Ravi is my editor. Anant Sriram garu lyrics రాస్తున్నారు. So rest of my all టీమ్కి it's very very heartful thanks for. And one more last and but not the least thing, press and మీడియాకి I bow him. అంటే నేను ఎందుకు అంటే మీరు ఇప్పుడు కవర్ చేస్తున్నారని కాదు, కానీ ఒక 5-6 డేస్ బ్యాక్ ఒక అనౌన్స్మెంట్ వచ్చింది ప్రెస్లో, ఇలా బ్యానర్లో ఇలా విశ్వనాథ్ డైరెక్టర్ ఆది అని బ్యానర్ వచ్చింది. నాకు ఆ రోజంతా నిద్ర పట్టలేదండి. ఎందుకు నిద్ర పట్టలేదంటే ఇంకా షూట్ చాలా రోజులు ఉంది. మొన్న ఆ రోజు నైట్ నుంచే నేను ఆలోచన మొదలుపెట్టా, ఈ సీన్ అలా తీద్దామా, ఈ సీన్ ఇలా తీద్దామా అని. నేను యాక్చువల్గా 7 గంటలకు అలారం పెడితే 8 గంటలకు లేస్తాను, కానీ 7 గంటలకు అలారం పెడితే 6 గంటలకు లేస్తున్నాను because of press and media. మీ అంటే your wake up call for me, your a sunrise for me. మీరు అలా నా బాధ్యతని you have taken to some other level. నాకు ఇంత రెస్పాన్సిబిలిటీ ఉంది యాజ్ అ డెబ్యూ మూవీగా అనడానికి you are the one people. And పేరు పేరున all the websites, all the press, all the papers, all the media, thank you, thanks a lot. And ఈ
నేను అమెరికా నుంచి వచ్చి విజయలక్ష్మి గారితో కలిసి ఈ మూవీని ప్రొడ్యూస్ చేస్తాను. ముఖ్యంగా ఇవాళ వచ్చిన మీడియా అందరికీ, ప్లస్ మా కోసం కంగ్రాచులేట్ చేస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ వచ్చిన పెద్దలందరికీ thank you very much. So ఇది డెఫినెట్గా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండ్ మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఇలాంటి సబ్జెక్ట్సే చేద్దాము అని నేను లక్ష్మి గారు కలిసి స్టార్ట్ చేసాం. అండ్ ఆది గారికి చాలా thank you, and Sai Kumar గారికి, శ్రద్ధా శ్రీనాథ్కి thank you very much. And I'm very happy that I'm doing the first movie with Aadi, and this will be a very good success. Thank you very much. Father America నుంచి వచ్చి ఇక్కడ నాకు సపోర్ట్ చేస్తూ కెమెరాని ఫస్ట్ టైం స్విచ్ ఆన్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. రామకృష్ణ ఉప్పలపాటి అండ్ అనురాధ ఉప్పలపాటి, మా పేరెంట్స్ ఇద్దరికి కూడా నేను ఎప్పుడూ రుణపడి.
మాది విజయలక్ష్మి ఎంటర్టైన్మెంట్స్ బ్యానరు. నేను చరణ్ గారు ఫస్ట్ టైం కలిసినప్పుడు ఒక ప్యాషనబుల్ మూవీ ఏదైనా సరే like all type of audience like చేసేటట్టు ఉండే ఒక మూవీ తీసుకుందామని అనుకున్నాము. అప్పుడు విశ్వ పరిచయం అయ్యారు యాక్చువల్గా మాకు. సో విశ్వ లైన్ చెప్పినప్పుడు yeah this is the line what we want to go అన్నట్టు మేము ఫీల్ అయ్యాము. సో అక్కడి నుంచి లైక్ ఒక ఫ్యామిలీ లాగా అందరం ట్రావెల్ చేసాము. సో విశ్వ గురించి చెప్పాలంటే ఒక ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ అండి ఎస్పెషల్లీ. అసలు మేము ఒక ఫ్యామిలీ లైక్ ఫ్యామిలీ అందరం బాగా వర్క్ చేసాము. సో అసలు ఈ టైము ఆ టైము అనేది ఏమీ లేదండి తనకు. అసలు తెల్లవారుజాము 5, 4, 12 అయిందా ఏమీ అక్కర్లేదు, చిన్న డౌట్ ఉంటే చాలు ఇక తను నిద్రపోవడం అనమాట. ఆ డౌట్ తీరిస్తే కానీ తనకి హ్యాపీగా ఉండేది కాదు. అంత కష్టపడి వర్క్ చేశాడు, తను బ్లడ్ అండ్ స్వెట్ పెట్టాడు నిజంగా. సో ఖచ్చితంగా అది ఖచ్చితంగా will pay off Vishwa definitely. So ఇక మన హీరో ఆది అండి, మీకు తెలుసు ఎంత స్టైలిష్ స్టారు, ఎంత యాక్టివ్గా ఉంటారు అనేది. ముందు ఆది గురించి చెప్పాలంటే సాయి కుమార్ గురించి ఖచ్చితంగా మాట్లాడాలండి. ఆయన ఇండస్ట్రీలో ఎంత వినూత్నమైన నటుడో మీ అందరికీ బాగా తెలుసు. సో సాయి కుమార్ గారు వదిలిన శరవేగంతో వదిలిన ఒక బాణం అనుకోవచ్చు అండి ఆది గారు. అంత ఎనర్జెటిక్గా, అంత ఇదిగా తను ఉంటారు, అప్ టు డేట్గా తన స్టైల్స్ కానీ చూస్తుంటే ఎలా మీరు అసలుకి ఆ styles day to day adapt అవుతారు అనేది నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఆల్ the best ఆది. మనం డెఫినెట్గా ఈ సినిమా మంచి సినిమా అయిపోతుంది ఆదికి. డెఫినెట్గా he will be in another position. యాక్చువల్గా చాలా మంచి సినిమా అవుతుంది ఆదికి. So Shraddha, I saw your film U-Turn <laughs> a while ago actually. So I was highly impressed by her acting skills and your gorgeous looks. <laughs> So I felt so happy when Charan told me that she has accepted our offer. <laughs> Thank you very much for being a part of our team.
గారికి చాలా thanks. ఇంత మంచి ఒక తను నాకు చాలా 2 ఇయర్స్గా పరిచయం, 1.5 ఇయర్ 2 ఇయర్స్గా పరిచయం. తను వచ్చి ఫస్ట్ నాకు ఈ పాయింట్ చెప్పాడు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. బట్ దాని తర్వాత నేను కొన్ని కమిట్మెంట్స్ అని అవడం, దాని తర్వాత వీళ్ళని తను కలిసి ఆ స్క్రిప్ట్ని డెవలప్ చేసి నాకు ఒక 3.5 మంత్స్ బ్యాక్ వచ్చి ఫుల్ స్క్రిప్ట్, జనరల్గా పాయింట్ చెప్పి దాన్ని డెవలప్ చేస్తారు, కానీ తను నాకు విషయం వచ్చి full script with dialogues first నుంచి లాస్ట్ సీన్ వరకు నాకు మొత్తం చెప్పడంతో నేను చాలా ఎక్సైట్ అయ్యాను. ఈ సినిమా తప్పకుండా ఒక మంచి ఫిలిం అవుతుంది, ఒక మంచి ఎంటర్టైనింగ్ ఫిలిం అవుతుంది, ఒక లవబుల్ ఫిలిం అవుతుంది అని అనుకున్నాను. అండ్ సో జనరల్గా చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి ఒక ఫుల్ స్క్రిప్ట్ ఫస్ట్ వినేయడం ఒక దానికి, సో అంత ఈజీగా జడ్జ్ చేశాను. So I'm very happy to be part of this film. And అలానే శ్రద్ధ, తన సినిమా చూశాను U turn, she has done wonderful job. So తనతో మళ్ళీ తనతో చేయడం వెరీ వెరీ హ్యాపీగా ఉంది. అండ్ ఒక యంగ్ టీమ్, ఫనీ కళ్యాణ్ గారు, అలానే శివ నేను లవ్లీకి నాకు ప్యాచ్ చేశాడు శివ, అలానే చుట్టాలబ్బాయిలో కూడా నాకు కొంచెం చేశాడు. So first time I'm working with him full fledgedly. So very happy Shiva, thank you Shiva. And తప్పకుండా ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ప్రెస్, మీడియా అండ్ మా పిఆర్ఓ వంశీ గారికి, సో ఎవ్రీ వన్ చాలా thanks వచ్చినందుకు. మీరు చాలా హ్యాపీ, చాలా కోఆపరేట్ చేశారు. So thank you very much. And so cinema చేసుకుని ఇది నాకు తప్పకుండా ఒక, ఇప్పుడు నేను చేసే 2 ఫిలిమ్స్ కాకుండా ఇది నా థర్డ్ ఫిలిం ఇయర్. సో తప్పకుండా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ అవుతుంది అనుకుంటున్నానండి. Thank you.
I am originally a Kannada actress. Tamil also I have done films. This would be my second Telugu film. I met Vishwa about a month ago, and in 2 days after the narration, I knew I wanted to do this film.
It's of course it's a commercial film. There's love, romance, and everything, but a social message also. There is a social message also, which is wonderful. Scope for performance, beautiful character, lovely team. The team ensures that I'm always comfortable. They always ask for if I'm okay, if I'm happy, if I'm comfortable. So thank you guys for this. Really excited to be part of this project. Very excited to work with Aadi. I'm meeting him for the first time today, but I'm sure we'll have a good time shooting. Thank you to all of you for coming here and blessing us. Thank you so much.
నీవే అనే ఒక మ్యూజిక్ వీడియో రిలీజ్ అయింది, అది వైరల్ అయింది. అది చూసి డైరెక్టర్ గారు ఫేస్బుక్లో మెసేజ్ చేసి, so that's how we got connected. And thank you ప్రొడ్యూసర్లు విజయలక్ష్మి గారికి, చరణ్ గారికి అండ్ విశ్వ గారికి for choosing me. And Aadi bro and Shraddha గారు, they make a lovely pair and very happy. విశ్వ గారు ఇంకా ట్యూన్స్ ఓకే చేయట్లేదు, ఒక 20 ట్యూన్స్ పంపించాను, 3 ఓకే చేశారు ఇప్పటిదాకా. So I'm looking forward to it and best wishes to the whole team. Thank you.